ఆయన మీద ఒక కక్షపూరితమైనటువంటి ఉద్దేశంతో, కక్షపూరిత ఉద్దేశంతో ఆయనని అరెస్ట్ చేయడం జరిగినది. అంతేకాకుండా హిందువుల మీద కూడా చాలా మంది హిందువులని కూడా వాళ్ళు వేధించడం జరుగుతున్నది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు భారత్ మాతాకి జై శ్రీరామ్. భగవంతుని యొక్క సందేశాన్ని ప్రపంచవ్యాప్తంగా విస్తరించాలనే ముఖ్య ఉద్దేశంతో.
భారతదేశం మన ప్రధాని గారు మోదీ గారు ఖచ్చితంగా నిర్ణయించి వాళ్ళు బుద్ధి చెప్పాలనేది మా ఒక కోరిక. సో ఆదోని పట్టణ వాసులందరికీ ఈ యొక్క గమనిక వారికి హెచ్చరిస్తున్నాం. Bangladesh down down, Bangladesh, Bangladesh. So మా భావన గమనించి బంగ్లాదేశ్ హిందూస్ అందరికీ బాగా రక్షణ కల్పించాలి. అదే కాక మన ఇస్కాన్ ఇన్ఛార్జ్ మన కృష్ణదాస్ గారు వెంటనే రిలీజ్ చేయాలని కోరుతున్నాం, విడుదల చేయాలని కోరుతున్నాం. ఇంతటితో నమస్కారం.
బంగ్లాదేశ్లో హిందువుల పైన జరుగుతున్న అత్యాచారాలు, హత్యలకు నిరసనగా ఈ హిందూ జాతిని సంరక్షించుకునే ఒక బాధ్యత యావత్ హిందూ సమాజం పైన ఉంది అనే ఒక సందేశంతో ఈ రోజు మనం ఈ నిరసన కార్యక్రమాన్ని జరుపుతూనే ఉన్నాం. హిందువులారా, కొన్ని దశాబ్దాల క్రితం ఏ జాతి అయితే మట్టిలో కలిసిపోతున్నదో ఆ జాతిని భారత సైన్యం శత్రు తూటాలకు ఎదురొడ్డి వారిని కాపాడింది. దాని తర్వాతే ప్రపంచ పటంలో బంగ్లాదేశ్ అనే ఒక భూమి పుట్టింది. అది పుట్టిన తర్వాత అక్కడ 30% ఉన్నటువంటి హిందువుల్ని క్రమేపీ చంపుతూ, మత మార్పులు చేస్తూ, భయభ్రాంతులకు గురి చేస్తూ, దోచుకుంటూ ఈ రోజు వారి శాతం 7కి దిగజారిపోయింది. ఇదే సమయంలో భారతదేశంలో బంగ్లాదేశ్ నుండి సుమారు 4 కోట్ల మంది దురాక్రమణదారులు వచ్చి ఇక్కడ ప్రభుత్వాల వద్ద ఓటు బ్యాంకుగా నిర్మాణమై ఇక్కడ సహజ వనరులని మన ట్యాక్సులతో వారు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అయితే విచారకరమైన విషయం ఏంటంటే, ఈ భూమి మీద, ఈ ప్రపంచంలో హిందువులు క్షేమంగా ఉండేది ఒక భారతదేశంలోనే. అయితే ప్రపంచం మొత్తం ఉన్నటువంటి ఈ ఏదైతే ఉగ్రవాదులు వారి కనుసన్నల్లో నడుపుతున్న అన్ని ప్రాంతాల్లో హిందువుల ప్రాణాలకు గాని, హిందువుల మానాలకు గాని, హిందువుల ఆస్తులకు గాని రక్షణ కొరవడింది. ఈ రోజు అనేక విపత్కర పరిస్థితుల్లో అన్నం పెట్టినటువంటి ఇస్కాన్ లాంటి ఒక ధార్మిక సంస్థ యొక్క పెద్దలను, వారు చేసిన సేవను కూడా కనీసం గుర్తు పెట్టుకోకుండా వారిని హింసలకు గురి చేస్తూ, జైళ్లలో పెడుతూ, వారిని మానసిక క్షోభకు పెడుతూ ఉన్నారు. ఈ చర్య ఎలా ఉంది అంటే, పాముకు పాలు పోస్తే ఏదైతే తన సహజ స్వభావాన్ని చూపిస్తుందో, ఈ రోజు బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి రాజకీయ నేతలే కానీ, ఉగ్రవాదులకే కానీ, మనం ఇన్ని రోజులు అందించిన ఆపన్నహస్తము, ఇన్ని రోజులు అందించిన సహాయ సహకారాలు పాముకు పోసిన పాల మాదిరిగా తయారయ్యాయి. ఇప్పటికైనా మనం భారతదేశంలో ఉండే యావత్ హిందూ సమాజం మేల్కొనాలా. ఇజ్రాయెల్ ఏదైతే తన పైన దాడి చేస్తే తన ఆత్మరక్షణ కోసం ఏ విధంగా పోరాడుతుందో, అలాంటి యొక్క పోరాట స్ఫూర్తిని మన నాయకత్వం వెంటనే తీసుకోనాల. ఇప్పటికే ఆశ్చర్యం వేస్తుంది, ఇన్ని దారుణాలు జరుగుతూ ఉంటే భారతదేశ ప్రభుత్వం పెద్దలు అలాంటి కఠిన నిర్ణయాలు కానీ సరైన చర్యలు కానీ తీసుకోవడంలో ఇంకా వెనకబడి ఉన్నారు. ఈ రోజు యావత్ హిందూ సమాజం మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం మన ప్రధానమంత్రికి, వెంటనే బంగ్లాదేశ్ ని అవకాశాన్ని బట్టి చూసి ఒక రెండు ముక్కలుగానో మూడు ముక్కలుగానో మనం విడదీస్తే గాని అక్కడ మన హిందువుల యొక్క ప్రాణమానాల్ని మనం రక్షించుకోలేము. వెంటనే ఈ చర్యలు తీసుకోవాలని, అలాగే ఇప్పటిదాకా ఏదైతే హిందువుల పైన జరిగిన దాడుల పైన అంతర్జాతీయ స్థాయిలో ఒత్తిడి తీసుకురావాలని ఈరోజు మనం చెప్తూ ఉన్నాం. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏ విధంగా అయితే ఒక వార్నింగ్ ఇచ్చాడో, అలాంటి వార్నింగ్ కంటే 10 రెట్ల వార్నింగ్ భారతదేశ ఒక ప్రభుత్వము, రాజకీయ నాయకత్వము ఇవ్వాలని కోరుతూ ఉన్నాను. జై శ్రీరామ్.